ఇండో పాక్ యుద్ధం నేపథ్యంలో తిరుమలలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు తిరుమలలో హై అలర్ట్ ప్రకటించిన జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆక్టోపస్ పోలీస్ విజిలెన్స్ స్క్వాడ్ మాక్ స్థానిక జీఎంసీ టోల్గేట్ వద్ద తనిఖీలు నిర్వహించిన పోలీస్ బలగాలు అదే తరహాలో తిరుమలలోని పలు ప్రాంతాల దుకాణాల వద్ద తనిఖీలు నిర్వహించిన బాంబ్ స్క్వాడ్ విజిలెన్స్ సిబ్బంది ఈ సందర్భంగా తిరుమల విజయశేఖర్ మాట్లాడారు మనం కూడా అంతర్లీనంగా ఇంటర్నల్గా భారతదేశంలో అతి ముఖ్యమైన ప్రదేశాల్లో మన తిరుమల తిరుపతి ప్రాంతాలు కూడా ఒకటి కాబట్టి వీటిని మనం అనుక్షరం అలర్ట్గా ఉండాల్సిన భాగంగా మా రాష్ట్ర డీజీపీ గారు అనేటువంటి గౌరవనీయులు శ్రీ హరీష్ గుప్తా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు తిరుపతి ఎస్పి మరియు చీఫ్ ఇజునేషన్ సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీ హరీష్ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి సూచనల మేరకు తిరుమల అడిషనల్ ఇవో శ్రీ వెంకట చౌదరి గారి ప్రోత్సాహంతో తిరుమలలో కూడా ఈ రక్షణ కార్యక్రమంలో భాగంగానే ఫ్రెస్టింగ్ చెకింగ్ ఏరియా డామినేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా సివిల్ పోలీసు ఏఆర్ఏపిఎస్పి తర్వాత టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ వింగ్ అలాగే బీడీ టీమ్స్ డాగ్ స్క్వాడ్స్ వీళ్ళందరం కలిసి ఎస్పెషల్లీ ఆక్టోపస్ అందరం కలిసి నూట ముప్పై ఐదు మందితో నాలుగు బురణాలుగా విడిపోయి తిరుమలని క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది ఎక్కడైనా అనుమానిత వ్యక్తులు కానీ అనుమానతి వస్తువులుగా జరిగితే వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది ఓకే